Welcome to our channel. ఈరోజైతే మనం కొబ్బరి కూర చేసుకుందాం. నేను చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను, అసలు కుదరట్లే వీడియో తీయడానికి. మీరు కొబ్బరి కారం చూస్తుంటారు, పచ్చడి చూస్తుంటారు, కర్రీ అయితే చూస్తుంటారు. ఈరోజు చూసేయండి ఎలా చేయాలో కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం మనం. ఫస్ట్ కొబ్బరి తురుము, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, నానబెట్టిన పెసరపప్పు, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, సాల్ట్, ఇంగువ, కారం. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండి వేడయ్యాక ఆయిల్ వేసుకుందాం మనం. ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువ ఏం పట్టదు, తక్కువే పడుతుంది మనకి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక తాలింపు గింజలు, ఎండుమిర్చి అయితే వేసుకుందాం మనం. అవి కొంచెం వేగాలి, అవి వేగించుకుందాం, కొంచెం వేయించుకుందాం. ఇప్పుడు కరివేపాకు కొంచెం వేసుకుందాం. ఇంట్లో చెట్టు కరివేపాకు అది, అందుకే చిన్న చిన్నగా ఉన్నాయి ఆకులు, చిన్న చెట్టు అది. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకుందాం మనం. ఇంగు కూడా కొంచెం వేయించుకుందాం. ఇంగువ వేగినాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేయించుకోవాలి, కొంచెం అవి రెడ్డిష్లోకి రావాలి. ఉల్లిపాయలు వేగాలి కొంచెం. ఇవి వేయించుకున్నాక మనం అప్పుడు కొబ్బరి తురుము వేసుకోవాలి. పసుపు వేసుకుందాం ఫస్ట్, తాలింపులోనే పసుపు వేసుకుందాం. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసా పసుపు. నీట్గా కలిపేసుకుందాం. నాన్ స్టిక్ ప్యాన్లో అయితే అడుగంటుతుందని దీంట్లో చేసా నేను. స్టీల్ మూకుట్లో అయితేనేమో మాడిపోతుంది.
కొబ్బరి కదా తొందరగా మాడిపోతుంది. ఇంకా సి కర్రీ అంతా సిమ్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి వేసేసుకుందాం. మీరు తురుముకున్నా పర్లేదు, కొబ్బరి మిక్సీలో అయినా వేసుకోవచ్చు. కొబ్బరి అంతా వేసేద్దాం. మూడు ముక్కలు అనమాట కొబ్బరి. అది చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ చేసుకున్నాను నేను. ఇప్పుడు నీట్గా పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అవన్నీ కలిసేట్టు నీట్గా కలిపేసుకుందాం. మంచిగా అడుగంటకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పు కూడా వేసేసుకుందాం. మీ ఇష్టం, శనగపప్పు అయినా వేసుకోవచ్చు ఈ కర్రీలో. పెసరపప్పు కొంచెం ఎక్కువ బాగుంటుంది అన్నట్టు, ఎక్కువ పెసరపప్పుతోనే చేస్తాం మేము ఇది. అంతా నీట్గా కలిపేసుకుందాం, పప్పు కొబ్బరి అంతా కలిసేట్టు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గిపోతుంది, అడుగంటకుండా ఉంటుంది కర్రీ. మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టుకుందాం మనం. స్టవ్ అయితే సిమ్లోనే ఉంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా ఉందో. చూడండి, కొంచెం అడుగు అంటుతూనే ఉంది. ఎంత సిమ్లో పెట్టినా కూడా కొబ్బరి కూర అనేది అడుగు అంటుతుంది, అందుకే కొంచెం ఎక్కువ కలుపుకోవాలి. తొందరగానే అవుతుంది కర్రీ అనేది, లేట్ ఏం అవ్వదు మనకి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్. ఇప్పుడు కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసాను, టూ అండ్ హాఫ్ వేసుకుందాం. పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, పూర్తిగా పచ్చిమిర్చి వేయలేదు నేను, కొంచెం కారం పచ్చిమిర్చి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇందాక సరిపోని వేసుకోలేదు కదా నేను, అందుకే కొంచెం సాల్ట్ వేసాను. అంతా నీట్గా కలిపేసుకోవాలి. మూత పెట్టేస్తా. మూత పెట్టేసా. చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయిందండి కొబ్బరి కూర అనేది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేశాను.
చూడండి, వేడి వేడి కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
వేడివేడి అన్నంలో కొబ్బరి కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ చూస్తున్నాను నేను ఇప్పుడు ఎలా ఉందో. సూపర్గా ఉంది.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది.
Thank you so much.